ఇవాళ భారతదేశంలో మన రాష్ట్రంలో సంపదలు సృష్టించేటువంటిది, వ్యవస్థలను నడిపించేటువంటిది ప్రధానంగా కార్మిక వర్గమే. యాభై కోట్ల మంది కార్మిక వర్గం భారతదేశంలో ఉన్నారు. అందులో అసంఘటిత రంగంలో నలభై ఆరు కోట్ల మంది ఉన్నారు. సంఘటిత రంగంలో ఒక నాలుగున్నర ఐదు కోట్ల మంది ఉన్నారు. ఈ మొత్తం కార్మిక వర్గం సంపద సృష్టిస్తూ ఉంది. కానీ ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ సంపదకు సృష్టికర్తలు పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థలు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు. అందువల్లే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో బ్యాంకులకు డబ్బులు ఎగరగొట్టినటువంటి వాళ్ళందరికీ దాదాపు పదహారున్నర లక్షల కోట్ల రూపాయల డబ్బును మాఫీ చేశారు, రద్దు చేశారు. వాళ్ళకి ఎక్కడ లేని రాయితీలు ఇస్తున్నారు. మరి అన్ని ప్రాంతాల్లో ఈ పద్ధతి కొనసాగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో కూడా అందరూ కార్మిక వర్గం చుట్టే తిరుగుతూ ఉన్నారు. మేమంతా వాళ్ళ కోసమే చేశాం, వీళ్ళ కోసమే చేశామని చెప్తున్నారు. ఓట్ల కోసం తాపత్రయ పెడుతున్నారు తప్ప అధికారంలో ఉండినప్పుడు ఏం చేశామో, అధికారంలోకి వస్తే ఏం చేస్తామనేటువంటి విషయాలను చెప్పడంలో ఇవాళ ఈ ప్రధాన పాలకవర్గ పార్టీలు అన్నీ కూడా విఫలమైనాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు చెప్తా ఉంది. నిన్న మొన్న ధర్మాన ప్రసాద్, తర్వాత బొత్స సత్యనారాయణ పాత పెన్షన్ స్కీము పునరుద్ధరిస్తామని చెప్పి మాట ఆర్థిక కారణాల రీత్యా చేయలేకపోయాము అని చెప్పేసి, మరి ఇస్తామని ఆ రోజు అధికారంలోకి వచ్చేటప్పుడు మొదట ఎందుకు చెప్పారు? ఆ ఫైల్ పైన ఎందుకు సంతకం చేశారు? ఇది నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంలో ఎందుకు అడ్రస్ చేయలేకపోయారు? ఇప్పుడు మళ్ళీ రేపు వస్తే మళ్ళీ వస్తామంటున్నారు కదా, one seventy five one seventy five అని, మరి మళ్ళీ వస్తే ఇది చేస్తామనేటువంటి పద్ధతి ప్రకారంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇక ఇంకొక కూటమి bjpకి పూర్తిగా ఒత్తాసు పలుకుతున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, bjp వీళ్ళు ముగ్గురు కలిసి, మరి వీళ్ళైనా ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేశారు, పెడుతూ ఉన్నారు, ప్రకటిస్తున్నారు కొన్ని జాయింట్ మీటింగుల్లో అక్కడ ఇక్కడ. నిన్న కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు, వాలంటీర్స్కు పదివేల రూపాయలు పారితోషికం ఇస్తాను, వాళ్ళు ఎవరిని తీసేయను అని చెప్పేసి. మొదట్లో అంతా వాళ్ళపైన దాడి చేశాడు. వాళ్ళంతా అమ్మాయిలు గల్ఫ్ కంట్రీస్కి అమ్ముతున్నారు, ముంబై రెడ్ రెడ్ లైట్ ఏరియాకి తీసుకుపోతున్నారు, మగవాళ్ళు ఇంటి దగ్గర లేని సందర్భంలో వచ్చి తలుపు కొడుతున్నారు, ఏవేవో ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడినాడు. ఇప్పుడేమో పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఇది మాకు సర్టిఫికేట్ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు. అంటే అంత ఈ యథోవేషాలు తప్ప ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఏకైక సంస్థ విశాఖ స్టీల్ ప్లాంటు. అది ప్రైవేటు వాళ్ళకు అమ్మచెప్ అప్పచెప్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని అడ్డుకుంటాము, ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పడం లేదు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలనుకుంటే వాడు చెప్పడం లేదు. చంద్రబాబు నాయుడుతో పొత్తులు పెట్టుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో శాసనసభలో పార్లమెంట్లో ప్రవేశించాలని గోతికాడ నక్క మాదిరి కాచుకున్నటువంటి bjp వాడు చెప్పడం లేదు. అది ఇదంతా ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. అందులో మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రధానంగా ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇంకా నామినేషన్లు మొదలు కాలేదు. ఇవి పంతొమ్మిదో తారీఖు నుంచి నామినేషన్లు మొదలవుతాయి, మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు నిర్దిష్టంగా బహిరంగంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఎప్పుడో ఏకవాక్య తీర్మానం చేసినాను అసెంబ్లీలో అనేటువంటిది కాదు. రేపు మళ్ళీ తిరిగి మేము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, గంగవరం పోర్టును అలాగే కృష్ణపట్నం పోర్టును ప్రైవేటు వాళ్ళకి ఇవ్వము, లీజులకి ఇవ్వము, మేమే కొనసాగిస్తాం ప్రభుత్వ రంగంలోని నిర్దిష్టంగా చెప్పి ఓట్ల దగ్గరికి రావాలి. కార్మిక వర్గం యొక్క ఓట్లను అడగాలి, లేకపోతే మా కార్మిక వర్గం వాళ్ళకు ఓటు వేయదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడంలో ఆయన ఇప్పటికే ఫెయిల్ అయినాడు. పాలకవర్గ పార్టీ, పాలనలో ఉన్న పార్టీ దాని మీద పూర్తి దృష్టి కేంద్రీకరించక bjpకి అమ్మడబోతే ఇక్కడ దానిపైన ఉద్యమం చేయాల్సినటువంటి పార్టీ ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు, ఆయన కూడా పూర్తిగా విఫలమైనాడు. ఇప్పుడు దాన్ని మేము రక్షిస్తాము, దాన్ని కాపాడుతామనేటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు చెప్పాలి. ఆమె పురంధరేశ్వరి గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క యుక్తి పవన్ కళ్యాణ్ శక్తి తోడైతే దేశం పైకి పోతుందని. ఏడ పైకి పోతుందమ్మా నువ్వు ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొనసాగిస్తామనేటువంటి పద్ధతిలో మీరు చెప్పకుండా ఆ యుక్తి శక్తి అని చెప్పేసి ఆ యుక్తి శక్తి యొక్క కొంగుచాటును మీరు పెరగాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తిగా అసహ్యకరము, అవమానము. పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలి.
కొత్త పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో సిపిసి, దాన్ని రద్దు చేయాలి, పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలి. ఇప్పటికే వివిధ రంగాల్లో చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరో ముఖ్యమైన విషయం, ఈ రాష్ట్రంలో అసంఘటిత రంగం చాలా విస్తారంగా ఉంది. హమాలీ కార్మికులు, భవన భవన నిర్మాణ కార్మికులు, తర్వాత ఆటో కార్మికులు, స్ట్రీట్ వెండర్స్, ఇటువంటి వాళ్ళందరూ వాళ్ళందరికీ సంబంధించిన సంక్షేమ బోర్డును సక్రమంగా అమలు చేస్తామని, వాళ్ళకు కావాల్సినటువంటి ఇతరేతర చట్టబద్ధమైన సౌకర్యాలను కాపాడుతామనేటువంటి అంశాలను కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాల్సిన అవసరం ఉంది.